బ్రాహ్మణ భవనాన్ని కాపాడండి. భవనంలో కార్యక్రమాలకు అనుమతివ్వండి. నిర్వీర్యమైపోతున్న బ్రాహ్మణ భవనం, కోట్లు ఖర్చు చేసి నిర్మించిన భవనం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో బ్రాహ్మణుల ఆత్మగౌరవానికి ప్రతిష్టాత్మకంగా నిర్మించిన బ్రాహ్మణ భవనం పరిస్థితి ఏంటి? నిర్వీర్యమైపోతుందా? పట్టించుకునేవారు లేరా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు బ్రాహ్మణులకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. అందుకు కారణం ఏడాదిన్నరగా విప్రహిత భవనంలో ఒక్కటంటే ఒక్క కార్యక్రమం కూడా జరక్కపోవటమే. సూర్యాపేట జిల్లా కాకుండా చుట్టూ ఉన్న జిల్లాల్లోనే బ్రాహ్మణుల అవసరాల కోసం ఓ బ్రాహ్మణ భవనం ఉండాలన్న సంకల్పంతో పాటు బ్రాహ్మణుల కోసం భవనం నిర్మించేందుకు సూర్యాపేట చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ రామయ్య ఎకరం భూమిని బ్రాహ్మణ పరిషత్కు విరాళంగా అందించారు. భూదానం చేయటంతో ఆ ప్రాంతంలో బ్రాహ్మణులకు భవనం నిర్మించడం వల్ల ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని అప్పటి బ్రాహ్మణ పరిషత్ చైర్మన్ డాక్టర్ కెవి రమణాచారి వెంటనే ఇంజనీర్లతో ప్లాన్ చేయించి ఎకరం భూమిలో విశాలంగా సకల సౌకర్యాలు ఉండేలా చేస్తూ 2 కోట్ల రూపాయలతో పరిషత్ ఆధ్వర్యంలో భారీ భవనం నిర్మించిన సంగతి తెలిసిందే. కాలం మారటంతో భవనాన్ని కూడా పట్టించుకోలేదు. అయితే పరిషత్కు కొత్తగా వచ్చిన అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తి సూర్యాపేటకు వెళ్లి బ్రాహ్మణ భవనాన్ని సందర్శించారు. భవనం అందుబాటులోకి వచ్చి కార్యకలాపాలు సాగేలా చేయాలనుకున్నారు. నెలలు గడుస్తున్నా భవనం విషయంలో నిర్ణయాలు తీసుకోవాలంటూ బ్రాహ్మణ పరిషత్ పూర్వ డైరెక్టర్ విష్ణుదాస్ శ్రీకాంత్, విప్రహిత భవనం స్థలదాత డాక్టర్ రామయ్య, సూర్యాపేట బ్రాహ్మణ సంఘం నాయకులు పూర్ణచంద్రరావులు పరిషత్ అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తిని కలిశారు.
భవనం అందుబాటులోకి వచ్చేలా చూడాలని, పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేయాలని కోరారు. దీంతో ఆయన స్పందిస్తూ భవనం తాను వెళ్లి చూసిన నాటి నుంచే ఆ భవనాన్ని అందుబాటులోకి తేవాలి అన్న ఆలోచన ఉందని, అందుకు ప్రిన్సిపల్ సెక్రటరీ, బ్రాహ్మణ పరిషత్ వైస్ చైర్మన్ శైలజా రామయ్యర్ను కలిసి పరిస్థితి విన్నవించి అందుబాటులోకి తెస్తామంటూ హామీ ఇచ్చారు కూడా. అయితే బ్రాహ్మణ భవనం పనులు పూర్తి చేసి ఆ భవనం నిర్వహణను విప్రహిత బ్రాహ్మణ సొసైటీకి అప్పగించడం ద్వారా పరిషత్కు ఆదాయంతో పాటు కార్యక్రమాలు జరుపుకునే అవకాశం ఉంటుందన్న ప్రతినిధి బృందం సలహాకు అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తి అభినందించారు.
ఈవేళ సూర్యాపేటలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ తరపున నిర్మించిన విప్రహిత భవన్ కోసం, దాని యొక్క డెవలప్మెంట్ కోసం అక్కడి నుంచి బ్రాహ్మణ పెద్దలు శ్రీ రామయ్య గారు ఆఫీస్కి రావడం జరిగింది. అది వారు ఒక ఎకరం భూమి బ్రాహ్మణ పరిషత్తుకి దానం చేయగా అందులో ఈ విప్రహిత భవనాన్ని కట్టడం జరిగింది. అయితే అది అసంపూర్తిగా ఉంది. ఎందుకంటే భౌతికంగా దాన్ని నేను చూడటం జరిగింది. కింద ఫ్లోరు అయింది, పై ఫ్లోరు డైనింగ్ హాల్కి ఏదైతే ఉందో అది ఇన్కంప్లీట్ షేప్లో ఉంది. పాపం ఈ బ్రాహ్మణ పెద్దలు సూర్యాపేట వారంతా కూడా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతానికి అది ఇన్కంప్లీట్ అవడం మూలాన, అసంపూర్తిగా ఉండటం మూలాన ఏ ఒక్క కార్యక్రమం కూడా అక్కడ జరపలేకపోతున్నారు. అయితే దానికి ఎలివేషన్ ఒకటిను, డైనింగ్ హాల్ ఒకటిను, తర్వాత చుట్టూతా కాంపౌండ్ వాల్ ఒకటిను, తర్వాత ఇంకా పైన డైనింగ్ హాల్ దగ్గర బాత్రూమ్స్ వగైరాలు అవన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ పనిచేయడానికి ఇంకా టైం పడుతుంది. ఆర్ఎన్బి వారికి ప్రపోజల్స్ ఇమ్మని చెప్పాము. ఎంత కంప్లీట్ అవుతుందో ఎస్టిమేషన్ ఏమన్నా, ఎందుకంటే అవి వారు ఎస్టిమేషన్స్ ఇస్తే ప్రభుత్వానికి సమర్పించి వాటికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకుందామని చెప్పడం జరిగింది. ఇప్పటికీ చాలాసార్లు అడగడం కూడా జరిగింది. అయితే ఈ లోపున ఈ 2.5 కోట్లు పెట్టి కట్టిన బిల్డింగ్ ఫంక్షన్లోకి రాకపోవడం మూలాన ఏమైనా పాడవుతుందనే ఉద్దేశంతో అక్కడ విప్రహిత స్పిరిచువల్ అండ్ సర్వీస్ సొసైటీ అనేది ఒక ఆర్గనైజేషన్ ఉంది, వాలంటీర్ ఆర్గనైజేషను. వారు దీని బాధ్యత తీసుకోవడానికి ముందుకొచ్చారు. అది కొంచెం సంతోషకరమైన విషయమే. అయితే అది వీరికి అప్పచెప్పాలా లేకపోతే ప్రభుత్వమే నిర్వహిస్తుందా అన్న విషయం మీద మేము ఇంకా సరైన నిర్ణయం తీసుకోలేదు. అదే ఒకవేళ వీరి సొసైటీకి అప్పజెప్పాలి అనుకుంటే మాత్రం ఈ మా పై అధికారులు ఉన్నారు, వారికి శ్రీ మేడం గారు శైలజ రామయ్యర్ గారు IAS, principal secretary endowments plus vice chairman Brahmana Parishad కాబట్టి వారి దృష్టిలోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళి సొసైటీకి అప్పచెప్పితే బాగుంటుందన్న ఉద్దేశం నాకు కూడా ఉంది. ఆ విషయాన్ని వారికి స్పష్టంగా చెప్పి ఒక వాళ్ళకి అప్పచెప్పినట్టయితే దీన్ని ఫంక్షన్లోకి తీసుకురావడానికి ముందుగా వీలవుతుందన్న ఉద్దేశంతో ఆలోచన చేస్తున్నాము. ఈ ఆలోచనను బట్టి మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను వారికి వివరించి గ్రౌండ్ రియాలిటీ మొత్తం చెప్పి వారి యొక్క ఆదేశానుసారం ఏమి చర్య తీసుకోవాలో తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
విప్రహిత భవనం అందుబాటులోకి రావటం వల్ల పేద బ్రాహ్మణుల పెళ్లిళ్లు, శుభకార్యాలు చేసుకునే వీలుంటుందని, అదే సమయంలో బ్రాహ్మణ సంఘాలు నిర్వహించే వివిధ దైవిక బ్రాహ్మణ కార్యక్రమాలకు మంచి ప్రాంగణంలో చేసుకునే వీలుంటుందని, భవనాన్ని సొసైటీ నిర్వహణకు అప్పగించాలని స్థలదాత డాక్టర్ రామయ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
సూర్యాపేటలో విప్రహిత సదన్ భవన నిర్మాణం గురించి, అసంతృప్తి భాగాల్ని పూర్తి చేయటం గురించి ఒకసారి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నరసింహమూర్తి గారిని కలవాలని సూర్యాపేట నుంచి ఈరోజు మేము అక్కడి నుంచి ఇద్దరు మిత్రులను కలిసి రావడం జరిగింది. నేను డాక్టర్ రామయ్య సూర్యాపేట విప్రహిత సదన్కి 1 ఏకర్ డొనేట్ చేసి తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షను ఎంతవరకు జరిగింది ఏమిటి అన్నదానికి అప్పటి నుంచి పర్సూ చేస్తున్నాము. మనం కూడా డొనేషన్ ఇచ్చాం కాబట్టి అది పూర్తిగా సూర్యాపేట పరిసర ప్రాంత బ్రాహ్మణులందరికీ ఉపయోగపడాలన్న ఆకాంక్ష, ఆ కన్స్ట్రక్షన్ ఫంక్షనింగ్కి రావాలన్న ఆకాంక్ష చాలా ఎక్కువగా ఉంది. మా ఆరోగ్యాలు కూడా క్షీణిస్తున్నందువల్ల మేము ఉన్న సమయంలోనే ఇవి ఫంక్షనింగ్కి వస్తే బాగుండన్న కోరిక బలంగా ఉండబట్టి ఈరోజు రావడం జరిగింది. వచ్చే క్రమంలో AB6 channel Srikanth గారిని కూడా కలిసి ఈ విషయాన్ని ముందరే చర్చించడం జరిగింది. వారు కూడా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఆఫీస్కి వచ్చారు. అందరం కలిసి శ్రీ నరసింహమూర్తి గారికి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారికి అంతా వివరంగా చెప్పాము. వారు కూడా చాలా బాగా విషయాన్ని రిసీవ్ చేసుకున్నారు. విషయం ఏంటంటే, మనం సూర్యాపేటలో ల్యాండ్ ఇచ్చాము. దాని తర్వాత గవర్నమెంట్ దాని మీద టోటల్గా 2.5 క్రోర్స్ ఖర్చు పెట్టినట్టుగా ఉంది. ఇంకా కొద్దిగా తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ నుంచి ఓ 20 ల్యాక్స్ ఫండ్స్ రావాల్సింది, కానీ R&B వాళ్ళు సరైన లెక్కలు ఇంకా పూర్తిగా వారికి ఇవ్వనందువల్ల అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇంత అయిన తర్వాత కూడా అది ఫంక్షనింగ్ పొజిషన్కి రావాలంటే మనం యాక్చువల్గా ఇంకో 30 to 40 lakhs పైన డైనింగ్ హాల్కి దానికి వెచ్చించాల్సి ఉంటుంది.
పైగా అది ఎవరు నడపాలి తర్వాత అన్నది కూడా క్లారిటీ రాకపోయేప్పటికీ ఆ బిల్డింగ్ క్రమంగా పడవబడుతుందేమన్న భయంతో ముందర దాన్ని ఫంక్షన్లకు ఎట్లా తీసుకొస్తారు, తీసుకురావాలని కోరడం కోసం వచ్చాము. వారు చాలా పాజిటివ్గా స్పందించారు. దానికి ముందర చీఫ్ సెక్రటరీ గారిని, అట్లాగే తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్ గారుగా, యాక్టింగ్ చైర్మన్గా ఉన్న వారితో మాట్లాడి మన విప్రహిత సదన్ సూర్యాపేట దాన్ని ఎట్లా గాడిలో పట్టాలు ఎక్కించాలి అన్న ఉద్దేశంతో ముఖ్యంగా వచ్చిన ఆలోచన, మనకి ఇదివరకున్న తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ ఆ వ్యక్తులందరూ కూడా లేరు కాబట్టి కొత్తగా కార్పొరేషన్ వచ్చిందో ఏమిటో మనకు తెలియటం లేదు కాబట్టి అందుకని అందరికీ అన్నిటికీ లైజన్ ఆఫీసర్గా నిజంగానే మేము మాత్రం AB6 channel Srikanth గారిని ఫీల్ అయ్యాము. వారిని కూడా తీసుకుని వచ్చాము. వారు మా కోరిక ఏంటంటే ఇంత ఖర్చు పెట్టి చేసి అది ఏ రకమైన ఉపయోగం లేకుండా సూర్యాపేటలో ఉండి మెల్లిగా పాడుపడితే ఎట్లాగూ దాన్ని ఫలానా వాళ్ళకన్నా అప్పచెబితే, మేము దానికోసం ప్రత్యేకంగా 2017లో ఇనాగరేషన్ చేస్తున్నప్పుడే ఒక విప్రహిత స్పిరిచువల్ అండ్ సర్వీస్ సొసైటీ అన్నదాన్ని వారి సలహా మీదే ఫ్లోట్ చేయడం జరిగింది. అది ముఖ్యంగా ఈ భవన్ ఎట్లా వాడాలి, ఎట్లా ఫంక్షన్ తీసుకురావడం దాని మీదే పనిచేస్తుందని ఆ సదనకైనా మనం పెట్టిన ఆ సొసైటీ కన్నా అప్పచెప్తే మేము దగ్గరుండి మిగతా అంతా కూడా చూసుకుని గవర్నమెంట్తో పరిశీలి చేస్తూ కార్యక్రమం పూర్తి చేసుకోగలమని అడగటం కోసమే వచ్చాము. వారు దానికి చాలా అనుకూలంగా స్పందించి ఒక 15 రోజులు నెల రోజుల్లోనే ఖచ్చితంగా పాజిటివ్గా దానికి రిప్లై ఇచ్చేట్టుగాను అప్పచెప్పే విధంగా చేస్తామని, అది వారికి కూడా గవర్నమెంట్ కూడా ఇంత ఖర్చు పెట్టి కట్టింది ఖచ్చితంగా ఫంక్షన్లో ఉంచాల్సిన బాధ్యతగా ఫీల్ అయ్యారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి ఇదంతా కూడా త్వరలో పూర్తవుతుందని భావిస్తున్నాము కార్యక్రమం అంతా.
కొన్నాళ్లుగా నిర్వీర్యమైపోతుందన్న బాధలో ఉన్న బ్రాహ్మణులకు ఇది చాలా సంతోషకరమైన వార్తే. సూర్యాపేటలోని బ్రాహ్మణ భవనాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు పరిషత్ కంకణం కట్టుకొని ఉందని, త్వరలోనే పనులు పూర్తి చేస్తామని, బ్రాహ్మణుల కార్యక్రమాలకు, పెళ్లిళ్లకు అందుబాటులోకి త్వరలో వస్తుందని అధికారులు చెప్పటం హర్షణీయం.